Tadepalli palace రహస్యాలను బయటపెట్టిన మాజీ మంత్రి. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లిలో అసలు ఏం జరుగుతుంది ఏంటి, దాని గురించి ఎవరు కూడా పెద్దగా మాట్లాడరు, ఆ విషయాలు బయట కూడా పెట్టరు. తాజాగా ఓ మాజీ మంత్రి అయితే ఈ అంశాలపైనే ఓ ప్రముఖ ఛానల్లో ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడారు. ఆయన చేసిన వ్యాఖ్యలు కనుక చూస్తే ప్రతి ఒక్కరూ కూడా అవాక్కవ్వాల్సిందే అన్నట్లుగా ఉంది. అఫ్కోర్స్ ఇంతకాలం ఎందుకు చెప్పకుండా ఇప్పుడే ఎందుకు చెప్పారు అనే అనుమానం కూడా మీకు రావచ్చు. సో ఇంతకీ ఎవరు ఆ మాజీ మంత్రి ఏంటి అంటే డొక్కా మాణిక్య వరప్రసాద్. అఫ్కోర్స్ వివాదాలకన్నిటికీ దూరంగా ఉంటారనుకోండి. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మంత్రిగా చేశారు, దాని తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. సో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత మరలా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుపొందిందో ఈ క్రమంలో ఆయన వైసీపీలోకి రావడం ఇదంతా జరిగిన విషయం మీకు అందరికీ తెలియదు. అయితే dokka manikya varaprasad గారు ఏదైతే ఎన్నికలకు ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలుద్దామని అంటే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి అప్పట్లో అనేక రకాలుగా వార్తలు వార్తా కథనాలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఇక ఆయన పార్టీకి అంటి అంటున్నట్టున్నారు. సో మొన్న ఎన్నికల ఫలితాలు చూస్తే తెలియందే ఉంది, బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. అఫ్కోర్స్ ఈయనేమో కొంత ఎన్నికలకు ముందే సైలెంట్ అయిపోయారు. మరి అటువంటిప్పుడు ఇంక ఈయన ఎలా ఉంటారు? అయితే ఈయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయండి. ఎట్లాగుంటుంది అంటే వైసీపీ అంటే ఆ పార్టీ యొక్క విధానాలంట, ఆ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా సరే వేరే పార్టీలో ఉన్న నాయకులతో మాట్లాడటం కూడా చేయకూడదట. సాధారణంగా ఎక్కడైనా ఒక ఢిల్లీలో కానీ లేదా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా లేదా ఒక కామన్ వేడుకలు ఎక్కడైనా కనపడినా కానీ ఆ విధంగా చెయ్యకూడదు అని అని చెప్పేసి చెబుతారంట. ఇదే మరి మాజీ మంత్రి గారు ఒకసారి మాజీ ఉపరాష్ట్రపతి అంటే వెంకయ్యనాయుడు గారితో ఏదో అనుకోకుండా ఒక చోట కలిసినప్పుడు చిన్న భేటీ అంట. అవి ఆ ఫొటోస్ ఇవన్నీ బయటకు వచ్చినప్పుడు మీరు ఎట్లా కలుస్తారో అట్లా చేయకూడదు, మన పార్టీ విధానాలు వేరు, మన పార్టీ వేరు, అది ఇది అని చెప్పేసి అన్నారు. ఆయన అప్పుడే అవాక్కయ్యారట. ఇక దాని తర్వాత ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి, ఈ దాడికి సంబంధించిన అంశంలో దీని వెనకాల ఎవరుండి ఏం చేశారు అంటే మీరు కనుక గమనించినట్లయితే ఏదైనా రాష్ట్రంలో ఒక పెద్ద ఘటన చోటు చేసుకోబోతుంది అంటే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆ ప్రాంతానికి దూరంగా ఉంటారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఎప్పుడు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉండగా. సో ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత ఏమన్నారు, అసలు నాకు తెలియదు అని అని చెప్పేసి అప్పట్లో అన్నారు. దానిపైన చాలా సెట్ అయిపోయింది. ఒక ముఖ్యమంత్రి అయినా మీరు ఎట్లా ఉంటుంది, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందని తెలుసుకోకుండా ఎలా ఉంటారు అని చెప్పేసి. సో అదే విధానంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు ఆయన ఆ సమయంలో కర్నూలులో ఉన్నారట. సో ఇక్కడ అంటే ఇదంతా పక్కా ప్లానింగ్ ప్రకారం జరిగిందా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకులు కొన్ని ఏదైతే అసభ్యకరంగా అంటారో లేకపోతే కొన్ని పదజాలాలు వాడారు కదా, అది ఆయన కాదు వేరే ఆయన అని చెప్పేసి అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ కూడా చెప్పుకునే ప్రయత్నం చేసింది. కానీ ఎవరు, పట్టాభి గారు. సో ఆయన చేసిన వ్యాఖ్యలపై ఈ విధంగా దాడి చేయటం, పైగా ఇదంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి కనుసన్నంలోనే నడిచిందట. సో ఆయన అందరికీ ఇట్లా ఈ విధంగా ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు, ఇలా జరగాలి అలా జరగాలని చెప్పేసి ఆయన చెప్పారని చెప్పేసి డైరెక్ట్గా ఈ మాజీ మంత్రి dokka manikya varaprasad గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చారో తొంభై మందిని సుమారుగా అటు ఇటు మార్పు చేయటం కావచ్చు, అలాగే నలభై రెండు మందికి అసలు సీట్లే లేకుండా చేయటం కావచ్చు. ఈ క్రమంలో అసలు ట్రాన్స్ఫర్లు ఏ విధంగా చేస్తారు ఏంటి, అసలు వాళ్ళకి స్థానికంగా ఒక పట్టు ఉంటుంది. ఇది పెద్ద దుర్మార్గమైన చర్య. ఇవి కాకుండా ఇంకా కొన్ని ఆసక్తికరమైన పాయింట్స్ కూడా చెప్పడం జరిగింది. మద్యానికి సంబంధించిన వ్యవహారం, మద్యంలో ఎన్నో అవకతవకలు జరిగినాయి, కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా వాళ్ళు కూడా కొన్ని అంశాలను తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో పల్నాడుకు సంబంధించిన ప్రాంతంలో ఎట్లాగుంటాయంటే మద్యం మీద కమిషన్ అట, క్వార్టర్కి వంద రూపాయలట, పైగా డైరెక్ట్గా జే ట్యాక్స్ అట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికే ట్యాక్స్ కట్టాలి, ఆ ట్యాక్స్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే వెళ్ళిపోతుంది అన్నారు. ఇది మాత్రం కొంత షాకింగ్ గురవ్వాల్సిందే. మద్యం మీద క్వార్టర్కి వంద రూపాయలు అంటారు, రెండు వందల రూపాయలు ఉన్న క్వార్టర్ బాటిల్ అక్కడ గురజాల, మాచర్ల ఈ ప్రాంతంలో మాత్రం మూడు వందలు అంట. అదేమిటి అంటే జే ట్యాక్స్ అని చెప్పేసి డైరెక్ట్గానే వసూలు చేస్తున్నారట. సో ఆ విధంగా చేశారు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళుతుంది అని చెప్పేసి అన్నారు. ఇది మాత్రం ఎందుకంటే సాధారణంగా ముఖ్యమంత్రి గారికి ఇట్లాంటి వాటిలో ఎందుకంటే చిన్న చిన్న ఇట్లాంటివి పట్టించుకోకూడదు. సో ఇక్కడ ప్రధానంగా ఎవరైనా సరే తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి వెళితే ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అసలు సాధారణంగా ఎలాగైనా కాఫీ ఇస్తారు అంతేనంటే పెద్దగా ఏం ఉండదంట మాట్లాడటానికి కూడా. ఆయన మాట్లాడాలనుకుంటే మాట్లాడతారంటే దానికి కూడా రెండు మూడు లేయర్లు ఉంటాయంట. అదేంటి మామూలుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, ఇట్లా స్పెసిఫిక్ పర్సన్స్ మాత్రం ఉంటారు. మళ్ళీ ఆ తర్వాత అక్కడ ఫిల్టర్ అయ్యి ఇంకా లాస్ట్గా అసలు సుప్రీం కలవాలి అంటే అది ఎంతవరకు ఛాన్స్ ఉంటుందో. ఐదేళ్ల కాలంలో ఐదు సార్లు మాత్రమే కలిశారంట. అది పరిస్థితి అట్లా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అలాగే ఏదైతే రిషికొండ, ఆ రిషికొండలో నిర్మాణం జరిగింది కదా, దానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఎంత ఇదిగా చేశారు, అది ప్రభుత్వ ధనం ఆ విధంగా దుర్వినియోగ పాలు చేశారు అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే dokka manikya varaprasad గారు మరి ఐదు సంవత్సరాల పాటు సైలెంట్గా ఉండి ఇప్పుడు మాత్రం ఎందుకు నోరు తెరిచారు? ఎప్పుడైతే ఆయనకి అవమానం జరిగిందో, ఇదిగో నువ్వు ఇలా కలవకూడదు, వాళ్ళని ఇట్లా మాట్లాడకూడదు అని చెప్పేసి అన్నారో అప్పుడే బయటకు వచ్చేసేయచ్చు కదా, ఎందుకు రాలేదు? ఎవరైనా సరే ఇక్కడ ఓ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకు ఒక గైడ్లైన్స్, వాళ్ళకు ఒక నిబంధనలు ఉంటాయి, వాటికి తగ్గట్టుగా నడవాలి. సో నడవలేదనుకోండి తగిన చర్యలు ఉంటాయి, అదే కదా వాళ్ళు చెప్పింది. అయితే dokka manikya varaprasad గారు ఇప్పుడు వైసీపీ ఓడిపోయిన తర్వాత ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది కూడా కొంత ఆలోచించవలసిన అవసరం ఉంది. ఉదాహరణకి ఈయన ఇదే తంతు ఎన్నికలకు ముందు బయటకు వచ్చారనుకోండి, ఓకే, ఫలితాలు వెలువడిన తర్వాత ఘోర ఓటమి పాలైంది కాబట్టి ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఏ విధంగా సమర్థిస్తారు? సో dokka manikya varaprasad గారు అంటే సరే, ఆయన అవినీతి ఇట్లాంటివి ఏమీ చేయలేదు, అవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. కానీ రాజకీయపరమైన అంశాలు ఉంటాయిగా. ఇప్పుడు మీరు ఒక పార్టీలో నుంచి రెండో పార్టీలోకి మారలేదు కదా, ఒక పార్టీ నుంచి రెండో పార్టీలు మారారు, రెండో పార్టీ మూడో పార్టీలోకి వచ్చారు, మరలా ఇప్పుడు ఆ పార్టీకి దూరం అయిపోయారు. సో ఈ క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా కొంత ఆలోచింపజేస్తుంది. సో ఎందుకంటే సాదాసీదా వ్యక్తి ఏం కాదు, అటువంటి వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు, ఎలా చేశారు, ఆయన కోటను నిర్మించుకున్నారు అని అని చెప్పేసి అంటే మాత్రం మరి మొన్నటిదాకా తెలియదు ఆ విషయం. వచ్చిన ఒక సంవత్సరంగా ఈ విధంగా ఉన్నారు, ఆ విధంగా ఉన్నారు అని చెప్పేసి అన్నప్పుడు ఖచ్చితంగా మీరు అప్పుడే బయటకు వచ్చేసి ఉంటే ఏ కూడా ఉండేది కాదు. సో ఎందుకు బయటకు రాలేదు ఏంటి అంటే ఆయన కొన్ని చెప్పుకొస్తూ ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కోటలోకి వెళ్ళేటప్పుడే కానీ వచ్చేది మన చేతుల్లో ఉండదు అన్నట్లుగా, అంటే వాళ్ళ అధికారంలో ఉన్నంతసేపు మాత్రం మనం ఏమీ చేయలేము అన్నట్లుగా. సో ఇక అసంతృప్తిగా ఉన్నా సరే ఇష్టం లేకపోయినా అక్కడే ఉండాలి అన్నట్లుగా ఆయన మాటలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు మాజీ మంత్రి అయినటువంటి dokka manikya varaprasad గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అసలు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, తాడేపల్లిలో ఏం జరగబోతూ ఉంటుంది, సో దేనికి సంబంధించిన వ్యవహారమైనా సరే సజ్జల రామకృష్ణారెడ్డి గారే కర్త కర్మ క్రియ అన్నీ ఉండి నడిపిస్తూ ఉంటారు అని డైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పలుమార్లు ఆయన పేరును ప్రస్తావించడం ఆయన ఈ విధంగా చేశారు. ప్రధానంగా ఏదైతే విజయసాయిరెడ్డి గారు ఇటీవల కొన్ని వివాదాలు ఇరుక్కుపోయారు కదా, కొన్ని పర్సనల్ ఎలిగేషన్స్ ఆయన పైన వచ్చినాయి కదా, ఏదైతే ఆవిడ అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి ఏది ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆవిడ గురించి అనమాట. సో ఇంకా వాడి గురించి డీప్గా అడగదు, కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏమాత్రం అవకాశం దొరికినా సజ్జల రామకృష్ణారెడ్డి గారు గట్టిగా వాడేసి ఆయన సైడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు, చేశారు అని అని చెప్పేసి ఈ విధంగా ఛానల్లో అన్నీ ఇది చేసి ఆయన బదనాం చేసి, అంటే ఏదైతే అవకాశం దొరికిందో ఆ అవకాశాన్ని, ఎందుకంటే వైసీపీలో నెంబర్ టూ స్థానం తనకే ఉండాలి అన్నట్లుగా ఆయన ఈ విధంగా చేశారు. అది ఇంటర్నల్గా కూడా మధ్య యుద్ధాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి అయితే అన్నారు. సరే, అదంతా వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యవహారం. కానీ ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలని పథకాలు మాత్రమే పెట్టి ఇక్కడ ప్రజాధనాన్ని మామూలుగా కాదు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేసానని చెప్పేసి లక్షన్నర కోట్ల రూపాయలు ఆల్రెడీ మద్యం ద్వారా లాగేశారు. సరే, ప్రభుత్వానికి వచ్చినాయి అంటే ప్రభుత్వానికి వచ్చే దానికంటే కూడా వాళ్ళ సొంత నిధుల్లాగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోయింది ఎక్కువగా అని అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఏదైతే రోజు రోజుకి కొన్ని రహస్యాలు బయటకు వస్తూ ఉన్నాయి, మరి చూద్దాం ఇంకెంతమంది బయటకు వచ్చి ఎటువంటి విషయాలను బయట పెడతారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్లో ఎటువంటి రహస్యాలు ఉన్నాయా అన్నదాన్ని ఏదైతే నోరు విప్పి చెప్పిన మాజీ మంత్రి dokka manikya varaprasad గారి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.